స్థానము దుష్టగ్రహమున్న నీచ శత్రురాశిలో ఉన్న సర్పశాపం అంట. కుజనవాంశలో కుజుడున్న పంచమాధిపతి బుధుడైన లగ్నమున రాహుమాందుగ్రహాలున్న సర్పశాపమున పంచమున కుజక్షేత్రమై పంచమాధిపతి రాహుతో కలిసి ఉన్న బుధి బుధునితో కలిసి ఉన్న చూడబడినా కూడా సర్పశాపం అంట. పంచమమున రవి శని కుజ రాహు గురు బుధులుండి పంచమ లగ్నాధిపతులు బలహీనులైనా కూడా సర్పశాపం అంట. లగ్నాధిపతి రాహుతోనున్న పంచమాధిపతి కుజుడై కుజయుతుడైన కారకుడు రాహు రాహు సహితుడైనా కూడా సర్పశాపం అని ఉంది. చూసారా, మళ్ళీ సర్పశాపానికి ఎన్ని కాంబినేషన్లు ఉన్నాయో. మనం ఊరికే రాహువు కుజుడు రాహువు కుజుడు చూసుకుంటే లేదు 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 అంటాం. అక్కడ చూస్తే జాతకులు అల్లాడిపోతూ ఉంటారు. కాబట్టి ఇప్పటికైనా మేలుకొనండి అమ్మ, ఈ కాంబినేషన్స్ మీ జాతకంలో ఉన్నాయి, సరి చూసుకోండి. మరి వీటికి ఏంటి సర్పదోషానికి ఏంటి నివారణ అనేది కూడా చూద్దాం. ఇట్లు గ్రహస్థితి వలన అనపత్య కారణము తెలుసు.